హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, వర్తమాన మహాభారతం అని పిలుస్తూ ఉంటాను నేను. మా టీవీలో ప్రసారమైన మహాభారతాన్ని ఇప్పుడు జియో హాట్స్టార్లో లభ్యమవుతూ ఉన్నది. ఎందుకంటే మెదళ్లే ఆయుధాలుగా యుద్ధాన్ని అది చాలా చక్కగా ప్రతిబింబిస్తుంది గనుక. అందులో ఒక అంశాన్ని, నా మనసుకి ఆకర్షణగా అనిపించిన అంశాన్ని, నాకు ఆహ్లాదాన్ని, నైతిక స్థైర్యాన్ని ఇచ్చినటువంటి విషయాన్ని మీతో పంచుకోవడానికి ఈ చిన్ని వీడియో సమర్పిస్తున్నానండి. శ్రీకృష్ణుడు ద్రౌపదీ దేవిని ఆమె తండ్రి చేత నగర బహిష్కరణ పొంది నదీ తీరాన దుఃఖిస్తూ ఉన్నప్పుడు చెలికత్తె కుమార్తె చిన్నిది, మీ తండ్రి గారిని మీరెందుకు క్షమాపణ కోరరు అని అంటే, క్షమాపణ కోరడానికి నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నేను చేసిన తప్పేమిటో తెలియాలి కదా అంటూ ఇలా చర్చిస్తూ ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు తొలిసారి శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి కనిపిస్తాడు. ద్రౌపదీదేవి తొలిసారి శ్రీకృష్ణుని చూస్తుంది. ఆయన అంటాడు, నీళ్లు నీ మీద దాడి చేయాలని వేచి ఉన్నావా, లేక నీవే నీళ్ల మీద దాడి చేస్తావా? అప్పుడు పరిచయం చేసుకుంటూ, ఇదిగో నా కౌమోదకిని ద్రుపదుడి మీద ప్రయోగిస్తాను, ఎవరు కాపాడతారో చూస్తానని ఆమెను రెచ్చగొట్టేసి ఆయన ద్వారా కౌండ్ నగరంలోకి కాంపిల్యంలోకి ప్రవేశిస్తాడు. కౌమోదకిని ప్రయోగిస్తాడు. ఎందుకంటే నేను నిన్ను అధర్మం చెయ్యనీయను, ఆ విధంగా నిన్ను రక్షిస్తాను అంటూ కౌమోదకిని విసిరితే యుద్ధ సమాయత్తమైన ఆ పుత్రుడు ద్రౌపదికి దృష్టద్యుమ్నుడు, పాండవ సేనకు తర్వాత అధ్యక్షుడు కూడా. అతడు ఆచార్య ద్రోణాచార్యుణ్ణి చంపడం కోసం యుద్ధంలో యజ్ఞంలో ఆవిర్భవించినటువంటి వాడు. అతడు కూడా చేష్టలుడిగి సర్వ సైన్యము ఆయుధాలు చేతి నుండి జారి పడిపోయి ఉండగా ద్రుపదుడు నేను వెనక్కి తగ్గను అంటూ శ్రీకృష్ణుడి మీద ఆయుధ ప్రయోగం చెయ్యనుండగా కౌమోదకి ప్రయోగిస్తే ద్రౌపదీదేవి తను బలిదానం ఇచ్చైనా తన ప్రాణాలు అడ్డు వేసైనా తండ్రిని కాపాడుకుంటాను అన్నట్టు వచ్చి అడ్డాన్ని నిలిచినప్పుడు కౌమోదకి శాంతిస్తుంది. తదుపరి మళ్ళీ శ్రీకృష్ణుడు ద్రుపదుడి పశ్చాత్తాపం తర్వాత ద్రౌపదీదేవిని నేను తీసుకొని వస్తాను ఆమెని నగర నగరంలోనికి అంటూ మళ్ళీ వెళ్ళి నగరం బయట ఉన్న చోట ఆమెతో సంభాషించేటప్పుడు వస్తుంది సంభాషణ. నిజానికి నేను శాంతింపచేశానా, నువ్వే శాంతింప చేసుకున్నావా అన్న ఆసక్తికరమైన సంభాషణ కూడా నడుస్తుంది. దాని గురించి ఇంకెప్పుడైనా మీరు పరిశీలించుకున్నా మీకు అది చక్కని ఆహ్లాదాన్ని, ఆలోచన స్పృ స్ఫురణని కూడా ఇచ్చేటటువంటిది. అందులో ఒక విషయంలో ఇంతకీ ఎవరు నువ్వు అని అంటుంది. నేను వసుదేవ పుత్రుణ్ణి, కొందరు నన్ను వాసుదేవ అని పిలుస్తారు, కొందరు మాధవ అంటారు, నా మిత్రులు నన్ను గోవిందా అంటారు అని అంటే ఈమె తదుపరి మాటలో గోవిందా అంటుంది. అంటే తనని తాను శ్రీకృష్ణుడికి ఫ్రెండ్, మిత్రులు నన్ను గోవిందుడని పిలుస్తారు అంటే తను కూడా మిత్రురాలు అన్నట్టుగా గోవిందా అని పిలుస్తుంది. కాబట్టి ఆయన ఆమెని సఖి అంటాడు. ఆ సంబోధనని ఎవ్వరూ నిరసించరు, కానీ శిశుపాలుడు నీచమైన అర్థాన్ని కల్పిస్తాడు దానికి. నిజానికి అన్నకు చెల్లి సఖే, ఫ్రెండే, అక్కకు తమ్ముడు కూడా ఫ్రెండే, భార్యాభర్తలు ఫ్రెండ్సే, తల్లి కొడుకులు కూడా ఫ్రెండ్సే, తండ్రి కూతుళ్ళు కూడా ఫ్రెండ్సే. ఆ ప్రేమలో ఆలోచనలని పంచుకునే స్నేహం కూడా ఉంటుంది. కాబట్టి శ్రీకృష్ణుడికి ద్రౌపది సఖి అవ్వడంలో కృష్ణుడి ఇదేం లేదు, ద్రౌపదీదేవే ఎంచుకుంది అలా. అలాగా ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం. ఆ అన్న మాటని ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఆ విధంగా మనుషులు ఏ ఏ విధాల నన్ను పూజించాలనుకుంటున్నారో ఆయా విధంగా వాళ్ళు నన్ను పూజించే బుద్ధిని, తదనుగుణంగా వాళ్ళకి సిద్ధిని నేనే అనుగ్రహిస్తూ ఉంటాను. ఇక్కడ రూపనామాలకి ప్రాధాన్యత లేదు, అది ఆయా వ్యక్తుల నిర్ణయంతో ఉంటుంది. ఏ పేరుతో ఏ రూపంతో పిలిచినా నేనే అని ఎంతో స్పష్టంగా చెప్తారు. ఇక్కడ అది చాలా చిన్న సంఘటన, చిన్న సంభాషణ. మిత్రులు నన్ను గోవిందుడు అంటారంటే ఆమె తనని తాను కృష్ణుడికి ఫ్రెండ్గా, సఖిగా, పురుషుడైతే సఖుడు అంటారు, సఖా అంటారు, స్త్రీ అయితే సఖి అంటారు. కాబట్టి తన్ని కృష్ణుడి నేస్తంగా తనని తాను గుర్తించుకుంటూ గోవిందా అని పిలుస్తుంది. కాబట్టి ఆయన సఖి అని పిలుస్తాడు. మనల్ని బట్టే మన భక్తి మార్గం ఉంటుంది, మనమే ఎంచుకోవలసి ఉంటుంది. మనం ఏది ఎంచుకున్నా అందులో చెయ్యి పట్టి నడిపిస్తాడు శ్రీకృష్ణుడు. చతికిలబడి కూర్చున్నంతసేపు ఏడిపిస్తాడు కూడాను, నవ్వుతాడు, హేళన చేస్తాడు. క్లైబ్యమ్మా స్మగమాహ, నీకెక్కడి నుంచి వచ్చింది ఈ హృదయ దౌర్బల్యం అని టీజ్ చేస్తాడు, ట్రోల్ చేస్తాడు. కాబట్టి మనమే స్థిర నిశ్చయంతో యుద్ధోన్ముఖులమై, ప్రతి వాడి జీవితము యుద్ధమే, అంతిమ గమ్యం ధర్మమే. ముక్తి లభించాలంటే ధర్మార్థ కామ మోక్షాలు. ధర్మం వినా మరేవి, ధర్మాన్ని వదిలేస్తే మిగిలిన మూడు ఫలించవు. అర్థము రాదు, వచ్చినా నిలవదు, కామం తీరదు, తీరినా రోగం వస్తుంది, మోక్షం అసలు ప్రసక్తే లేదు. కాబట్టి ప్రతి చిన్న విషయం కూడా ఈ సీరియల్లో చాలా చక్కని అంశాలని, క్లిష్టమైన అంశాలని కూడా చాలా చక్కగా అరచేతిలో వెన్నముద్దకిలాగా మనకి నేర్పిస్తుందండి. దాన్ని మనం అందుకొని ఆనందించి ఆ ధైర్యంతో జీవితంలో ముందుకు అడుగులు వేయగలమని ఆశిస్తూ, అలా అడుగులు వేయించాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రీపుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, చర్చనీయాంశం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching. I forgotten, support me financially also. భవతి భిక్షాం దేహి.